సాంకేతిక కాలంలో మొబైల్ వాడకం భారీగా పెరిగింది. ముఖ్యంగా యువతరానికి చదువు నుంచి షాపింగ్ వరకు, ఆటల నుంచి ఆట విడుపు వరకు ఏం కావాలన్నా గుర్తొచ్చేది ఫోన్లే. ఇంతవరకు బాగానే ఉన్నా అతి ఎప్పుడూ అనర్థానికే దారితీస్తుంది. ఫలితంగా మన భద్రతకు తూట్లు పడుతూ సైబర్ నేరస్తులకు అవకాశంగా మారుతోంది. ఈ నేపథ్యంలోనే యువత మొబైల్ ఫోన్ ఉపయోగించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గుర్తింపు లేని యాప్ల వల్ల కలిగే లాభ నష్టాలేమిటి? డిజిటల్ సేఫ్టీ అనేది ప్రస్తుత సాంకేతిక ప్రపంచంలో సాధ్యమేనా అనే అంశాలపై యువతకు అవగాహన కల్పిస్తున్న ప్రముఖ సాంకేతిక నిపుణులు నల్లమోతు శ్రీధర్తో ముఖాముఖి.
టీనేజ్లోకి అడుగు పెడుతూనే ప్రతి ఒక్కరి చేతిలో కనిపించే దివ్యాస్త్రం అని చెప్పొచ్చు, లేదంటే ఒక వ్యామోహం అని చెప్పొచ్చు. ప్రధానంగా సెల్ ఫోనే. ఇక సెల్ ఫోన్ చేతికొచ్చినప్పటి నుంచి చిన్నారులు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అనేక రకాలైనటువంటి యాప్లని డౌన్లోడ్ చేస్తూ ఉంటాం, వివిధ రకాలైనటువంటి లింకులను ఓపెన్ చేస్తూ ఉంటాం. వీటి ద్వారా మన ఫోన్కి కలిగే ప్రమాదం ఏంటి, మన ప్రైవసీకి కలిగే ప్రమాదం ఎలా ఉంటుంది, సైబర్ మోసాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవచ్చు అనే విషయాలు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ టెక్నాలజీ స్పెషలిస్ట్ శ్రీధర్ గారు. మరిన్ని వివరాలు అనమాట తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చూస్తే టీనేజ్కి వచ్చిన వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరు ఫోన్ అంటే లైక్ టెన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్కి వస్తే చాలు మాకు మొబైల్ కావాలి అనే డిమాండ్ బాగా పెరుగుతుంది. పిల్లలకి ఎక్కువ మొబైల్ కూడా అనేక కారణాలతో, వాళ్ళు చదువు కోసం కావచ్చు, ఇతరత్ర కారణాలతోటి ఫోన్స్ ఇస్తున్నాం. బట్ ఫోన్ ఇచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ యూసేజ్ పెరిగిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఫోన్ కొన్న అంటే ఫోన్ కొనిపెట్టమని చెప్పేసి అని పేరెంట్స్ని డిమాండ్ చేయడంతో పాటు వన్స్ కొనిపెట్టిన తర్వాత రకరకాల అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేసుకోవటం, గేమ్స్ ఇన్స్టాల్ చేసుకోవటం, వాటిని అదే పనిగా ఆడుతూ వాటి ద్వారా కొన్ని వైరస్లు తెచ్చుకోవటం, అలాగే అడిక్షన్ బారిన పడటం, ఇలా ఎన్నో రకాలు చూస్తూ ఉన్నాం. అంటే ఫోన్ సెక్యూరిటీ అనేది ఒక ఇష్యూ అయితే కనుక ఫోన్ అడిక్షన్ అనేది ఒక ఇష్యూగా ఉంది. సో స్మార్ట్ ఫోన్ యూసేజ్ యువత వాడేటప్పుడు యువత దీన్ని ఎంత ఎఫెక్టివ్గా వాడాలి, ఎంతవరకు వాడాలి, ఆ కంట్రోళ్ళు వీటన్నిటి గురించి అవగాహన ఉండటం అనేది చాలా అవసరం. లేకపోతే కనుక స్మార్ట్ ఫోన్ యూసేజ్ వలన మనం ఏదైతే మేలు చేకూరుతుంది అనుకుంటున్నాం అంటే చాలామంది పేరెంట్స్ ఫోన్ కొనిపెట్టేటప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, మా పిల్లలకు ఫోన్ అడిగారు కాబట్టి కొనిపెడుతూ ఉన్నాను, వాళ్ళకి ఏదో చదువుకుంటూ ఉంటారు, సంథింగ్ ఏదో ఎడ్యుకేషన్ కంటెంట్ కన్జ్యూమ్ చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి భావనలో ఉంటూ ఉంటారు. అలా కాకుండా వన్స్ కొనిపెట్టిన తర్వాత వీళ్ళు అడిక్టివ్ ప్యాటర్న్లకు వెళ్ళారు అనుకోండి, అంటే జస్ట్ ఏదో గేమ్ ఇన్స్టాల్ చేసేసుకొని గంటల తరబడి అలా గేమ్స్ ఆడుకుంటూ కూర్చున్నారంటే, లేకపోతే ఏదైనా కానీ ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని దాని ద్వారా ఏదో సంథింగ్ సెక్యూరిటీ ఇష్యూస్ అనేది ఉండటం వలన వాళ్ళ ఫోన్లో ఉండే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు లేదా ఇంపార్టెంట్ ఏవైతే గూగుల్, జీమెయిల్, ఇన్స్టాగ్రామ్ వీటి యూజర్ నేమ్ పాస్వర్డ్స్ అన్ని థెఫ్ట్ అయిపోతే కనుక ఆటోమేటిక్గా చాలా నష్టం చేకూరే అవకాశం ఉంటుంది కదా. సో ఒక స్మార్ట్ ఫోన్ని ఎంతవరకు వాడాలి, ఏ పరిమితుల్లో వాడాలి, సెక్యూరిటీ అంటే ఏంటి, ఆ సెక్యూరిటీ మెజర్స్ ఎలా తీసుకోవాలి, ప్లస్ మరీ ఓవర్ యూసేజ్ అయ్యేసి వాళ్ళ కెరీర్ స్ట్రీమ్ మొత్తాన్ని దెబ్బతీయకుండా స్మార్ట్ ఫోన్ని లిమిట్ చేసుకునే ఇది కూడా లేకపోతే కనుక మీరు అన్నట్లుగా పేరెంట్స్ స్మార్ట్ ఫోన్ ద్వారా పిల్లల్ని చెడగొట్టినట్లే అవుతుంది.
అయితే ఇప్పుడు చాలామంది యంగ్స్టర్స్ కూడా ప్రధానంగా ఫోన్ని అనేక రకాల కారణాలతో వాడుతూ ఉంటారు. అయితే ఇందులో ఇప్పుడు ఎగ్జాంపుల్కి షాపింగ్ యాప్స్ కావచ్చు, గేమ్స్ యాప్స్ కావచ్చు, రకరకాలవి ఇంట్రెస్టింగ్గా ఉన్నాయని చెప్పేసి అనేక రకాల యాప్స్ని మనం డౌన్లోడ్ చేస్తూ ఉంటాం. ఈ యాప్స్ని డౌన్లోడ్ చేయడం వల్ల మనం ఎంత రిస్క్లో పడుతున్నాం, నకిలీ యాప్లను ఎలా గుర్తించవచ్చు?
ముఖ్యంగా అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేసేటప్పుడు చాలామంది ఫోన్ కొన్న తర్వాత చాలామంది ఫోన్ లోపల ఇన్స్టాల్ అయిన అప్లికేషన్ చూస్తే కనీసం కొన్ని వందల అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. అది ఎందుకు పని చేస్తుందో లేకపోతే అది అవసరమా లేదా అన్న విచక్షణ లేకుండా ఆటోమేటిక్గా కనపడిన ప్రతి అప్లికేషన్ కూడా ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్లో వెతికి పట్టుకోవడము, ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక మీకు ఫలానా బెనిఫిట్ వస్తుంది, రివార్డ్ పాయింట్లు వస్తాయి, లేదా గేమ్స్లో ఈ లెవెల్స్ ఉంటాయి అని చెప్పేసి, లేకపోతే కనుక ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే సహజంగా ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగానూ అలాగే ఇండియాలో కూడా యూత్లో ఉన్న ట్రెండ్ని మనం గమనిస్తే కనుక photo filters, video filters, artificial intelligence ఆధారంగా పనిచేసే కొత్త అంటే ఇప్పుడు వీళ్ళని ఏం చేస్తారంటే ఒక ఫోటో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఏ హీరోయిన్ లాగా కావాలనుకుంటున్నారో ఆ హీరోయిన్ లాగా మీ ఫిజిక్ని తయారు చేసే యాప్ అని చెప్పేసి అన్నట్లు కొన్ని యాప్స్ ఉంటాయి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆటోమేటిక్గా వీళ్ళని ఒక టెన్ ఇయర్స్ వెనక్కి ఏజ్కో లేదా పెద్ద ఏజ్కో తీసుకెళ్ళిపోవటం, లేదా బాగా చిన్నపిల్లలుగా చేయడం, ఈ టైప్ ఆఫ్ అప్లికేషన్స్ కొన్ని వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటిని ఏం చేస్తారు, క్రియేట్ చేసుకుంటారు, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి చాలామందికి లైక్స్, కామెంట్స్, ఫాలోయర్స్ కోసం చూస్తూ ఉంటారు. సో ఈ యాప్స్ని ఇలాగ ఫ్యాషన్ కోసము అలాగే మరింత ఫాలోయింగ్ పెంచుకోవడం కోసం ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు అది ఎవరు డెవలప్ చేస్తున్నారు, ఆ సంస్థ ప్రాపర్గా సెక్యూరిటీ మెజర్స్ తీసుకుందా లేదా, ప్లస్ మనం ఆ యాప్ వాడేటప్పుడు మన డేటా అనేది ఎక్కడైనా థర్డ్ పార్టీ ఏపీఐస్ ద్వారా వేరే చైనాలో కానీ వేరే దేశాల్లో ఉండే సర్వర్స్కి వెళ్ళిపోయేసి మన డేటా మిస్యూజ్ అయ్యే స్కోప్ ఉందా లేదా, ఇవేమి ఆలోచించకుండా సింపుల్గా యాప్ సరిగా పనిచేస్తుందా లేదా ఇంతవరకు ఆలోచించేసి వాడుతూ ఉంటారు. దీనివలన సెక్యూరిటీ పరంగా మీ ఫోన్లో ఉండే డేటా అనేది చాలా ప్రమాదంలో పడుతుంది. ముఖ్యంగా గతంలో అందరికీ బాగా తెలిసిన టిక్ టాక్ ఎగ్జాంపులే తీసుకుందాం. అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు బ్యాన్ చేసిందంటే కనుక అరౌండ్ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో టిక్ టాక్ అందరూ కూడా వేల వెర్రిగా వీడియోస్ అప్లోడ్ చేసేసుకుంటే వెళ్తూ ఉన్నా బ్యాక్గ్రౌండ్లో యూజర్ల డేటా వచ్చేటప్పటికి చైనాకి తరలించబడుతూ ఉంది అన్న విషయం అనేది ఆ ఏపీఐస్ ద్వారా అర్థం చేసుకున్న తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నిషేధం విధించింది. అదే పరిస్థితుల్లో ఈరోజు మనం వాడుతున్న దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అప్లికేషన్స్ మనకు తెలియకుండా మన యువత యొక్క డేటా మొత్తాన్ని, ముఖ్యమైన డేటా మొత్తాన్ని యూజర్ నేమ్ పాస్వర్డ్స్ దగ్గర నుంచి వాళ్ళ పర్సనల్ ఫొటోస్ ఇలాంటి అంతా కూడా థర్డ్ పార్టీ సర్వర్స్కే ఇంటర్నేషనల్గా రకరకాల దేశాల్లో ఉండే సర్వర్స్కి అప్లోడ్ చేస్తూ ఉంటున్నాయి. సో ఇది ప్రాపర్ అవగాహన లేకపోతే కనుక కనపడిన ప్రతి అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటారు. నేను చెప్పే ఒకటే రికమెండేషన్ ఏంటంటే మీకు ఏవి కావాలో ఒక స్పెసిఫిక్గా పాపులర్ అప్లికేషన్స్ ఒక పదో పదిహేను అట్టి పెట్టుకోండి తప్పించి కనపడిన ప్రతి యాప్ ఇన్స్టాల్ చేసుకుంటా వెళ్ళారంటే ఒకటి మీ ఫోన్ స్లో అవుతుంది, రెండోది సెక్యూరిటీ ప్రమాదం అనేది ఎక్కువగా ఉంటుంది, థర్డ్ థింగ్ వచ్చేటప్పటికి మీ డేటా అనేది థెఫ్ట్ అయిపోయేసి మీరు అది మిస్యూజ్ అవ్వటం, డార్క్ వెబ్లో వెళ్ళటం అనే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది.
అయితే మీరు అన్నట్టు యాప్స్ అవసరమే తీసుకోవచ్చు, లేదంటే తెలియక అనవసరాన్ని కూడా డౌన్లోడ్ చేసి ఉండొచ్చు. ఇందులో ఏవి నకిలీ యాప్లు, దీనివల్ల ప్రమాదం ఉందని గుర్తించడానికి ఏదైనా పద్ధతి అంటూ ఉందా అసలు?
యాక్చువల్లీ వైరస్లో అంటే ఒక యాప్ మాల్వేర్కు సంబంధించిందా లేదా అని చెప్పేసి అర్థం చేసుకోవడం కోసం ప్లే స్టోర్ నుంచి గూగుల్ వాడేవాళ్ళు అయితే, ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడేవాళ్ళు అయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి, యాపిల్ ఐఫోన్స్ వాడేవాళ్ళు అయితే యాప్ స్టోర్ నుంచి డైరెక్ట్గా అఫీషియల్గా డౌన్లోడ్ చేసుకునే ఏ అప్లికేషన్ అయినా కూడా ఎలాంటి ప్రమాదం ఉండదు. ఎందుకంటే అఫీషియల్లో ప్లే స్టోర్లో లభిస్తూ ఉంది కాబట్టి సెక్యూరిటీ పరంగా ఎలాంటి ప్రమాదం ఉండదు. కానీ దాంట్లో వచ్చేటప్పటికి గూగుల్ ప్లే ప్రొటెక్ట్ అని చెప్పేసి అని ఇంటర్నల్గానే ఒక యాప్లో సస్పీషియస్ యాక్టివిటీ అంటే ప్రమాదకరంగా అనుమానాస్పదంగా ఏదైనా యాక్టివిటీ అప్లికేషన్ చేస్తుందంటే కనుక your application is at risk అని చెప్పేసి, your device is at risk అని చెప్పేసి అని ప్లే స్టోరే మనకు ఒక వార్నింగ్ చూపించేలా కూడా ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేయబడింది. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే కంప్యూటర్ వాడేవాళ్ళు, ల్యాప్టాప్ వాడేవాళ్ళు యాంటీవైరస్ సాఫ్ట్వేర్ క్యాస్పర్స్కై ఇలాంటివి ఎలా ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఒక ఏర్పాటునే గూగుల్ సంస్థ గూగుల్ ప్లే ప్రొటెక్ట్ అని చెప్పేసి అని మన ఫోన్లో బై డిఫాల్ట్ ఇచ్చింది. కాబట్టి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకునే అప్లికేషన్స్ చాలా వరకు సెక్యూరిటీ పరంగా దాదాపు ninety to ninety five percent సెక్యూర్డ్గా ఉంటాయి. మరి మిగతా ఫైవ్ పర్సెంట్ ఏంటని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఆ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే ఒక యాప్ ఇన్స్టాల్ చేసినప్పుడు అంటే గూగుల్ వాళ్ళకి డెవలపర్ అకౌంట్లోకి నేనే అప్లికేషన్ డెవలపర్ అనుకోండి, నేను ఒక యాప్ని గూగుల్కి సబ్మిట్ చేసినప్పుడు అది సేఫ్గానే ఉంటుంది. సో గూగుల్ అప్రూవ్ చేస్తుంది, మీ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోగలుగుతారు. కానీ వన్స్ మీ అందరూ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నేను ఆ అప్లికేషన్ స్ట్రక్చర్ను మార్చేసి నేను ఒక ప్రమాదకరమైన ఏపీఐని యాడ్ చేసి ఆ తర్వాత నుంచి మీ డేటా దొంగిలించడం మొదలుపెట్టాను అనుకోండి, అంటే ఆ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ అనేది యాప్ గూగుల్ అప్రూవ్ చేసిన తర్వాత కొంత రిస్క్ ఉండే స్కోప్ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? కేవలం limited applications, Facebook, WhatsApp, Instagram, ఈ టైప్ ఆఫ్ లైను, లేకపోతే కనుక టెలిగ్రాము, జీమెయిల్, యూట్యూబ్ ఇలాంటి మీకు బాగా తెలిసిన అప్లికేషన్స్, రెగ్యులర్గా వాడే అప్లికేషన్స్ మాత్రమే, ట్రస్టెడ్ అప్లికేషన్స్ మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. ప్లస్ ఏదన్నా యాప్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు గూగుల్ ప్లే స్టోర్లో రేటింగ్ అనేది చూడండి. అలాగే ఏ అప్లికేషన్స్లో అయితే కనుక మీరు ఓపెన్ చేసినప్పుడు నెంబర్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయో, చీటికి మాటికి అడ్వర్టైజ్మెంట్, ఈ వీడియో చూస్తేనే నెక్స్ట్ కంటిన్యూ అవుతారు, ఇలాంటివి వస్తే కనుక ఖచ్చితంగా వాటిల్లో ఎక్కువగా థర్డ్ పార్టీ ఏపీఐస్ ఉంటాయి. అలాంటి వాటికి దూరంగా ఉండటం చాలా బెటరు. ఒకవేళ ఇంకా రిస్క్ ఫ్రీగా ఉండాలంటే, నిజంగా యాప్ కావాలి అనుకుంటే రిస్క్ ఫ్రీగా ఉండాలంటే కనుక కొంత పేమెంట్ చేసైనా కూడా లైఫ్ టైం వెయ్యి రూపాయలు పదిహేను వందలు పే చేస్తే లైఫ్ టైం లైసెన్స్ ఉంటుంది. అప్పుడు యాడ్లు రావు, ఏపీఐస్ ఉండవు, ట్రాకింగ్ అనేది ఉండదు. కాబట్టి మీకు నిజంగా యాప్ కావాలి, సో ఇలాంటి సస్పీషియస్ కనెక్టివిటీ ఉండకూడదు అనుకుంటే కనుక then you can purchase full application.
సరే, చాలాసార్లు మనం వింటూ ఉంటాం ఏంటంటే ఏదో ఒక మెసేజ్ వచ్చింది, దాన్ని ఓపెన్ చేయగానే ఒక లింక్ వచ్చింది, లేదంటే లింక్ ఓపెన్ చేయగానే బ్యాంక్ సంబంధించిన మా ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎవరికో కాపీ అవ్వడము, లేదంటే మా బ్యాంక్ నుంచి అమౌంట్ డిడక్ట్ అవ్వడం లాంటి ఘటనలు జరుగుతుంటాయి. వీటి నుంచి మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు? అండ్ ఇప్పుడు మెసేజ్ చూస్తే కొన్ని నిజంగా జెన్యున్గా వచ్చినట్టే కనిపిస్తాయి, వీటిని ఎలా గుర్తించవచ్చు? ఆ డిఫరెన్సియేషన్ ఎలా గుర్తించవచ్చు?
ముఖ్యంగా ఏ బ్యాంకు కూడా డైరెక్ట్గా మీ డెబిట్ కార్డు ఇది అవుతుంది, బ్లాక్ అయిపోతుంది, క్రెడిట్ కార్డు బ్లాక్ అవుతుంది, లేదా మీ గూగుల్ పే, ఫోన్పే బ్లాక్ అవుతాయని చెప్పేసి నేను డైరెక్ట్గా మెసేజ్లు పంపించవు. రెండోది, మీ మెయిల్కు కూడా చాలామందికి మెయిల్ అకౌంట్స్ కూడా మీ క్రెడిట్ కార్డు లిమిట్ పెంచబోతూ ఉన్నామని చెప్పేసి కొన్ని మెయిల్లు వస్తూ వస్తూ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారు, అప్పటిదాకా ఒక టూ ల్యాక్స్ లిమిట్ ఉంది, ఒకేసారి టెన్ ల్యాక్స్ లిమిట్ వచ్చి అనగానే హ్యాపీగా లింక్ క్లిక్ చేస్తారు. సో ఇవంతా కూడా ఫిషింగ్ అటాక్స్ అన్న విషయం గుర్తుపెట్టుకోండి. నిజంగా బ్యాంకుకు సంబంధించి మీకు ఏదైనా లిమిట్ పెంచుతున్నారు, కార్డు బ్లాక్ అవుతుంది, ఎలాంటి డౌట్లు ఉంటే కనుక మీ హోమ్ బ్రాంచ్కి వెళ్ళేసి, మీరు ఏ పర్టికులర్ హోమ్ బ్రాంచ్ అయితే ఉంటుందో ఆ బ్రాంచ్కి వెళ్ళేసి అక్కడ వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే మీరు తర్వాత యాక్షన్ తీసుకోవాలి తప్పించేసి ఇక్కడ మీకు వచ్చే ఎస్ఎంఎస్ మెసేజ్లో, వాట్సాప్ మెసేజ్లో, లేకపోతే మెయిల్ మెసేజ్లో వీటి ద్వారా రెస్పాండ్ అయ్యారంటే, ఆ లింకులు క్లిక్ చేస్తున్నారంటే కనుక ఖచ్చితంగా ప్రమాదంలో పడతారు.
నేటి డిజిటల్ యుగంలో సౌకర్యమే కీలకం. వివిధ వెబ్సైట్లు, యాప్స్ను వాడుకోవడానికి అంతా తేలికైన మార్గాలనే ఎంచుకుంటారు. ఫలితంగా కేటుగాళ్లు వీటిని చాలా ఈజీగా హ్యాకింగ్ చేసేస్తున్నారు. కొన్నిసార్లు యాప్స్ను మొబైల్స్ నుంచి తొలగించినా గూగుల్కి కనెక్ట్ అయి ఉండటంతో డేటా చోరీకి మరింతగా అవకాశం కల్పించినట్లు అవుతోంది. మరి గూగుల్ ఖాతాతో అనుసంధానమైన అనవసరమైన యాప్లను తొలగించుకోవడం ఎలా, అకౌంట్స్ హ్యాక్ అయితే ఎలా బయటపడాలి వంటి విషయాలను మనకు తెలియజేస్తున్నారు సాంకేతిక నిపుణులు నల్లమోతు శ్రీధర్.
ఫోన్ హ్యాకింగ్ గురించి కూడా మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ఫోన్ హ్యాక్ అయిందని, లేదంటే నా ఎఫ్బీ అకౌంట్స్ హ్యాక్ అయ్యాను, ఇలాంటివి చాలా తరచుగా వినిపిస్తుంటుంది. ఎఫ్బీ అకౌంట్స్ రీసెంట్ టైంలో అయితే ఫేస్బుక్ అకౌంట్స్ కానివ్వండి, ఇలాంటి వాట్సాప్ కావచ్చు, ఫ్రెండ్స్కి డైరెక్ట్గా మెసేజ్ వస్తున్నాయి, నాకు కొంత అమౌంట్ కావాలి, గూగుల్ పే చేస్తారా, లేదంటే అదర్ పేమెంట్ యాప్స్ నుంచి నాకు పేమెంట్ చేస్తారా అని చెప్పేసి సేమ్ మన ఫ్రెండ్స్ మాట్లాడినట్టే మాట్లాడుతుంటారు. దీన్ని ఎలా గుర్తించాల్సి ఉంటుంది? ఇది అసలు ఎలా జరుగుతుందంటారు?
ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది ఫ్రెండ్స్ ఫేస్బుక్నే తీసుకుంటే ఫ్రెండ్ లిస్ట్ని ఓపెన్గా పెట్టుకుంటారు. సహజంగా ఏంటంటే నేనే ఉన్నాను, నాకు ఒక ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుందాం. సో నేను ఫ్రెండ్ లిస్టు నా ఫ్రెండ్ లిస్ట్లో ఎవరు ఉన్నారో ఐదు వేల మంది పేర్లు కనపడేలాగా ఓపెన్గా పెట్టాను అనుకోండి. ఆ సెట్టింగ్ ఎలా డిజేబుల్ చేసుకోవాలో తెలియక సో ఆటోమేటిక్గా ఓపెన్గా పెట్టాను అనుకోండి. మీరు సైబర్ నేరస్తులు అనుకుంటే కనుక మీరేం చేస్తారు, నా ఫేస్బుక్ ప్రొఫైల్కి వచ్చేసి నా ఐదు వేల మంది ఫ్రెండ్స్ యొక్క ప్రొఫైల్ లింకులంతా కొన్ని అప్లికేషన్స్తో ఏమవుతుందంటే ఈ ఫ్రెండ్ లిస్ట్ మొత్తాన్ని స్క్రాపింగ్ చేసే ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఇలా స్క్రాపింగ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఐదు వేల మందికి సంబంధించిన లింక్స్ అంతా, వాళ్ళ ప్రొఫైల్ లింక్స్ అంతా కూడా సైబర్ క్రిమినల్ స్క్రాప్ చేస్తారు. ఇప్పుడు నా యొక్క ఫోటో, నా ప్రొఫైల్లో నా బయోడేటా మొత్తాన్ని కూడా యాజ్ it is copy చేసుకొని ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆ ఫేక్ అకౌంట్లో నా ప్రొఫైల్ పిక్ పెట్టి బయోడేటా పెట్టేసి ఈ ఐదు వేల మంది యొక్క ఫ్రెండ్ లిస్ట్ ఉంది కదా, సో ఐదు వేల మందికి నేను ఫ్రెష్గా ఫ్రెండ్ లిస్టు రిక్వెస్ట్ పంపిస్తాను. సో వాళ్ళందరికీ నేను ఫెమిలియర్ కాబట్టి నా పేరు చూడంగానే వాళ్ళు యాక్సెప్ట్ కొడతారు యాక్సెప్ట్ కొడతారు ప్లస్ మెసెంజర్లో మెసేజ్ పెట్టి నాకు అర్జెంటు అర్జెన్సీ ఉందని చెప్పేసి అంటే, సో నల్లమోతు శ్రీధర్ గారు ఇలా అమౌంట్ అడిగారు అని చెప్పేసి అనగానే సహజంగా ఆయనకి ఏమైనా రిక్వైర్మెంట్ ఉందో సడన్గా ఆయన ఎప్పుడు అడగరు కదా, అడిగారంటే ఏదో సంథింగ్ అర్జెన్సీ ఉంటుందని చాలామంది అమౌంట్ పే చేసే స్కోప్ అనేది ఉంటుంది. సో జరుగుతున్న విషయం ఏంటంటే మీ ఫ్రెండ్ లిస్ట్ని ఎప్పుడు పబ్లిక్గా పెట్టుకోవద్దు.
మన ఫోన్ హ్యాక్ అయిందన్న విషయాన్ని మనం ఎలా గుర్తించవచ్చు అసలు?
ముఖ్యంగా అలాగా ఫోన్ హ్యాక్ అవ్వటం అనేది ఒక స్టేజ్ అయితే కనుక అకౌంట్స్ హ్యాక్ అవ్వటం అనేది ఒక stage. So first accounts hack అవ్వటం గురించి చెబుతాను. మీరు ఎవరో సంథింగ్ మీరు అన్నట్లు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో క్లిక్ చేశారనుకోండి. సో ఆ విషయం మీ నోటీస్కి వచ్చిన వెంటనే నిర్మోహమాటంగా అర్జెంటుగా వచ్చేటప్పటికే మీ ఫేస్బుక్ అకౌంట్ పాస్వర్డ్ మార్చుకోవటం, మీ జీమెయిల్ అకౌంట్ పాస్వర్డ్ మార్చుకోవటం, వితిన్ మీరు నోటీస్కి వచ్చిన ఐదు పది నిమిషాల లోపలే వెంటనే మా చేంజ్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, వేరే వాళ్ళు మిస్యూజ్ చేయకుండా మీ అకౌంట్ని కాపాడుకోవచ్చు. సో నెక్స్ట్ మీ ఫోన్ హ్యాక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలంటే, అకౌంట్ కాకుండా ఫోన్ హ్యాక్ అయిందా లేదా తెలుసుకోవాలంటే, యాక్చువల్ చాలామంది నా ఫోన్ హ్యాక్ అయిందా లేదా, హ్యాక్ అయినట్లు అనుమానంగా ఉందంటూ ఉంటారు. మీ ఫోన్ హ్యాక్ అయితే చాలామంది ఊహించినట్లు యాక్చువల్ ఇంటర్నెట్లో కూడా చాలా చోట్ల హ్యాక్ అయితే కనుక ఏదో మెసేజ్లు వస్తాయి అది ఇది అని ఉంటుంది. అదంతా కూడా తప్పుడు అభిప్రాయం మాత్రమే. మీ ఫోన్ హ్యాక్ అయితే ఫోన్ స్లో అవ్వటం జరగదు, ఎలాంటి మెసేజ్లు రావు, ఏమీ జరగదు. యాజ్ it is me phone నార్మల్గా పనిచేస్తున్నట్లే ఉంటుంది. కానీ ఎప్పుడైనా మీకు అనుమానం వస్తే మాత్రం, అది బలమైన అనుమానంగా ఉంటే మాత్రం మీ డేటా మొత్తాన్ని, మీ ఫొటోస్, వీడియోస్ ల్యాప్టాప్ కనెక్ట్ చేసుకొని వాటిని బ్యాకప్ తీసుకున్న తర్వాత మీ ఫోన్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ఫ్యాక్టరీ డేటా రీసెట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి డేటా మొత్తం ఫోన్ మొత్తాన్ని కూడా కొన్నప్పుడు ఎలా అయితే ఫ్రెష్ కండిషన్లో ఉంటుందో అలా రీసెట్ చేస్తే దాంట్లో ఏదైనా కానీ హ్యాకింగ్ టూల్ ఉన్నా కానీ, ఏదైనా మనం క్లిక్ చేయడం ద్వారా ఏదైనా సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయినా కూడా అది ఎరేజ్ అయ్యే స్కోప్ అనేది ఉంటుంది.
సరే, అయితే ఇప్పుడు చూస్తే ఇటీవల కాలంలో వాట్సాప్కి మెసేజ్ రావడం, ముఖ్యంగా యూత్ ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో, లేదంటే ఇప్పుడిప్పుడే జాబ్స్లో ఉండి ఇంకా బెటర్ ఆపర్చునిటీకి వెళ్ళాలనుకునే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇంటి దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటి ఆపర్చునిటీస్ కావచ్చు, ఇవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ఎక్కువ కనిపించే మెసేజ్ కావచ్చు, అదేవిధంగా వాట్సాప్లో కూడా ఇండివిజువల్కి కూడా వస్తూ ఉన్నాయి ఇవి. వీటిల్లో ఎక్కువ శాతం ఫ్రాడ్ ఉన్నట్టుగా చెప్తుంటారు. ఇది ఎంతవరకు నిజం అండ్ వీటిని ఎంతవరకు నమ్మొచ్చు? అసలు వీటి వల్ల ఎలాంటి నష్టం కలిగే ప్రమాదం ఉంది?
వాట్సాప్లో చాలా వరకు సర్క్యులేట్ అవుతున్నాయి అన్నీ కూడా ఫ్రాడే. ఎందుకంటే పార్ట్ టైం జాబ్ మీరు నెల కింద సంపాదించుకోవచ్చు, లేకపోతే లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు, యాభై వేలు సంపాదించవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఒక ల్యాప్టాప్ ఉంటే చాలు, లేదా లింక్లు క్లిక్ చేస్తే చాలు అని మెసేజ్లు వస్తూ ఉంటాయి. సో అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ట్రెండ్ను బట్టి ఒక్కోసారి ఏం జరుగుతుంది, ఏ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏయో సంస్థలు ఏం చేస్తాయి అంటే కనుక కొన్ని సేల్స్ ఉంటూ ఉంటాయి, గ్రేట్ ఇండియన్ సేల్ అని రకరకాలు. సో ఆ సందర్భంలో ఈ సేల్స్ సందర్భంగా ఫలానా ఈ కామర్స్ వెబ్సైట్ వాళ్ళు కొత్తగా రిక్రూట్ చేసుకుంటున్నారు, మీరు వెంటనే అప్లై చేసుకోండి, మేము ఆ సంస్థ ప్రతినిధులు అని చెప్పేసి లింక్ పంపిస్తారు. సో ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత చాలామంది ఏదో జాబ్ వస్తుంది, మనం సంపాదించుకోవచ్చు, డెలివరీ బాయ్స్ కావాలంటే ఇంకోటి కావాలంటే అన్నట్టు ఏదో రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. సో ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీ డేటా మొత్తాన్ని థెఫ్ట్ చేస్తారు. రెండోది, కొంతమందిని అయితే కనుక మీరు కొంత డబ్బులు కట్టాలి, డిపాజిట్ చేయాలి అని చెప్పేసి డబ్బులు కట్టించుకొని ఆ తర్వాత రెస్పాండ్ అవ్వకుండా పత్తా లేకుండా పోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఎవరో కూడా వాట్సాప్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వటం అనేది సాధ్యపడదు. రెండో విషయం, మీకొక్కళ్ళకి మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా మొబైల్ నెంబర్స్ని భారీ మొత్తంలో డేటా మైనింగ్ చేసి మొబైల్ నెంబర్స్ని లక్షలాది మంది యొక్క మొబైల్ నెంబర్స్ని సేకరించి అందరికీ కూడా మెసేజ్లు పంపిస్తూ ఉంటారు. ఈ అందరిలో ఎంతమందికని జాబ్ ఇవ్వగలుగుతారు లాజికల్గా ఆలోచిస్తే కనుక? సో అందరికీ పంపించి మీ చేత కొంత డబ్బు కట్టించుకొని ఆటోమేటిక్గా ఏ మాత్రమూ సంబంధం లేకుండా వదిలివేయటం అనేది ఈ పర్టికులర్ స్ట్రాటజీ. రెండో విషయం, ఒకవేళ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఇలాంటి లింకుల్లో కొంత ఏదో వర్క్ ఇస్తున్నట్లుగా ప్రిటెండ్ చేస్తారు, అంటే కనుక మభ్యపుచ్చుతారు. సో ఏదో సంథింగ్ ఈ డాక్యుమెంట్లు ఫిల్ చేయాలి, లేకపోతే కనుక ఇలా కొన్ని కాల్ చేయాలి, యూట్యూబ్ లింకుల్ని మీరు కామెంట్లు పెట్టాలి, లైక్లు కొట్టాలి, ఏదో ఈ టైప్ ఆఫ్ ఫేక్ వర్క్ అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత దీంతో పాటు మీకు దీన్ని మొత్తాన్ని అమౌంట్ అక్యుములేట్ చేసుకోవాలంటే కనుక మాకు కొంత ప్రాసెసింగ్ ఫీజు పే చేయాలని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు ఏదో వర్క్ చేస్తున్నాను, అలా ప్రాసెసింగ్ ఫీజు కట్టాను, నాకు పెద్ద మొత్తంలో శాలరీ వచ్చిందని ఎక్స్పెక్టేషన్ ఉంటారు కదా. మహా అయితే కనుక కొన్ని సందర్భాల్లో మన చేత వీళ్ళు చేయించుకున్న వర్క్ ఒక్కొక్కసారి వాళ్ళకి ఏంటంటే కొంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఆ రెవెన్యూలో మనకి పీనట్స్ అంటే జస్ట్ ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తున్నట్లుగా ఇస్తారు. ఆ తర్వాత అంతకంటే ఎక్కువ వర్క్ చేయించుకోవటం, అంతకంటే ఎక్కువ ప్రాసెసింగ్ ఫీజు పే కట్టించుకొని ఇక మళ్ళీ సంబంధం లేకుండా విచారణ తీస్తూ ఉంటారు. సో ఆన్లైన్ వర్క్ అనేది వాట్సాప్ ద్వారా సర్క్యులేట్ అయ్యి ఏ లింకు ద్వారా కూడా మీరేదో సంథింగ్ సంపాదించుకోవచ్చు అని భ్రమపడకండి. దాని ద్వారా ఇప్పటిదాకా ఎంతో నష్టపోయిన వాళ్ళే ఉన్నారు. కొన్ని ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉంటాయి. మీరు దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక మీ కోట్లాది రూపాయలు వస్తాయి, ఇన్వెస్ట్ చేసిన దానికి రెండు మూడు రెట్లు వస్తాయి అని చెప్పేసి అని కూడా భ్రమిస్తూ ఉంటారు. ఈజీ మనీ కదా అని చెప్పేసి చాలామంది ప్రలోభానికి గురవుతూ ఉంటారు. ముఖ్యంగా యువత గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సాఫ్ట్వేర్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవటం, లాంగ్వేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవటం, వీటి ద్వారానే మీరు ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. అలాగే లెజిమేట్ సోర్సెస్ ద్వారా అంటే కంపెనీస్లోకి అప్లై చేసుకోవటం, ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉండటం, హెచ్ఆర్ని కలుస్తూ ఉండటం, రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయి, ఇండస్ట్రీ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఈ పద్ధతిలో మాత్రమే లాంగ్ టర్మ్లో ఒక పది ఇరవై ఏళ్ల పాటు మీరు ఉద్యోగంలో సెటిల్ అయిన తర్వాత పని చేయగలిగేటంత లాంగ్ టర్మ్ ఉద్యోగాలు కోసం ప్రయత్నించడం తప్పించి ఊరికి ఇప్పుడు ఖాళీగా ఉండం కదా ఏదో పార్ట్ టైం చేద్దామని చెప్పేసి అని ఏ లింకులు పడితే వాటిని క్లిక్ చేయొద్దు.
సార్, అయితే ఇందాక మనం మాట్లాడుకున్న మొబైల్ యాప్స్ కొన్ని అన్ఇన్స్టాల్ చేసేసుకోండి, మీకు అక్కర్లేదు అని. అయితే ఇటీవల కాలంలో నేను ఎక్కడో చదివాను ఏంటంటే, మీరు మీ యాప్స్ని అన్ఇన్స్టాల్ చేస్తున్నారు, కానీ మీ ఫోన్లో ఉన్న మీ డేటాని మీరు అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత కూడా ఆ యాప్లకు సంబంధించిన సంస్థలు వాడు వాళ్ళు మీ మీ డేటా అంతా కూడా తీసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు రకరకాల పర్మిషన్స్ అనేవి ఎనేబుల్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో వాటి గురించి ఏమంటారు?
ముఖ్యంగా మనం వాడే అప్లికేషన్స్ని బేస్ చేసుకుని డిపెండ్ అయి ఉంటుంది. ఉదాహరణకి యాక్చువల్లీ కంప్యూటర్ లాంటి వాటిలో విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్లో అయితే కనుక మీరు చెప్పినట్లు యాప్ అని అన్ఇన్స్టాల్ చేసినా కూడా డేటా మైనింగ్ జరిగే స్కోప్ ఉంటుంది. కానీ ఆండ్రాయిడ్ ఫోన్స్లో, ఐఫోన్స్లో చాలా తక్కువ. కాకపోతే వీటిలో ఎలా ఉంటుందంటే, ఉదాహరణ ట్రూ కాలర్ అనే అప్లికేషన్ తీసుకుందాం. తీసుకుంటే వన్స్ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత అది మన ఫోన్ కాంటాక్ట్ బుక్ మొత్తాన్ని, ఫోన్ బుక్ మొత్తాన్ని కూడా తన సర్వర్కు అప్లోడ్ చేసుకుంటుంది. ఎందుకు అప్లోడ్ చేసుకుంటుంది? మన కాంటాక్ట్స్ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటేనే రేపు ఎవరైనా కానీ మన కాంటాక్ట్స్లో వాళ్ళకే వేరే వాళ్ళు కాల్ చేసినప్పుడు, నేను ఉదాహరణకి మీ పేరు నేను సేవ్ చేసుకున్నాను అనుకోండి, మీకు వేరే వాళ్ళు కాల్ చేసినప్పుడు మీ పేరు వాళ్ళ కనపడేలాగా చేయడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉండే అందరి కాంటాక్ట్స్ని ట్రూ కాలర్ తన సర్వర్లోకి డౌన్లోడ్ చేసుకుంటుంది. ఇప్పుడు మీరు ట్రూ కాలర్ని అన్ఇన్స్టాల్ చేశారు అనుకుందాం. చేసినా కూడా వాళ్ళ సర్వర్లో ఉన్న మీవి నావి అందరి కాంటాక్ట్లు ఎక్కడికి పోవు, వాళ్ళ దగ్గర ఆ డేటా ఉంటుంది. సో వాళ్ళు కానీ అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత వాళ్ళ మన ఫోన్లో డేటాని మైనింగ్ చేసే స్కోప్ ఉండదు. అన్ఇన్స్టాల్ చేయక ముందు మన ఫోన్లో నుంచి వాళ్ళు ఫొటోసో, వీడియోసో, లొకేషనో, కాంటాక్ట్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళ సర్వర్లోకి వెళ్తే ఆ డేటాని మన అక్కడ చెరిపేయడానికి స్కోప్ ఉండదు. కానీ అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత అయితే కనుక మన డేటా గురించి ఆ యాప్ ఏమీ చేసే స్కోప్ ఉండదు. ఎందుకంటే శాండ్ బాక్స్డ్ ఎన్విరాన్మెంట్ అని ఒక ప్రత్యేకమైన ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అంటే యాప్ ఉన్నంత వరకు దానికి ఒక ప్రత్యేకమైన గది లాంటిది అరేంజ్ చేసి మీ డేటా, ఈ యాప్కు సంబంధించిన డేటాబేస్ కానీ, లింకులు కానీ, ఎక్స్టర్నల్ కనెక్షన్స్ కానీ, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఇలాంటివంతా కానీ ఆ ఎన్విరాన్మెంట్లోనే ఉండేలాగా అది సెట్ చేస్తుంది. కాబట్టి మనం దాని విషయంలో వరి అవ్వాల్సిన పని లేదు.
సార్, చివరిగా మొబైల్ వాడడం మాత్రమే కాదు, దాన్ని ప్రాపర్గా వాడాల్సిన అవసరం ఉంది. తద్వారా మాత్రమే అంటే మన బ్యాంకింగ్కి సంబంధించింది మాత్రమే కాదు, వ్యక్తిగత గోప్యత కూడా దెబ్బతినకుండా ఉంటుందని చాలామంది చెప్తున్న విషయం. దీని గురించి ఇప్పుడున్న యువతరానికి మీరేం చెప్తారు?
ముఖ్యంగా ఫోన్ కొన్న తర్వాత చాలామంది కెమెరా క్వాలిటీ గురించి, డిస్ప్లే క్వాలిటీ గురించి ఇలా అన్ని రకాల మిగతా అన్నీ చూస్తూ ఉంటారు. కానీ మన డేటా అనేది, ఈరోజు డేటా అనేది ఒక ఆయుధం అని చెప్పేసి అని ప్రపంచవ్యాప్తంగా పరిగణించబడుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగతమైన సమాచారం, ఫొటోసు, వీడియోసు, టెక్స్ట్ మెసేజ్లు, మనం వాడే కమ్యూనికేషన్, ఎవ్రీథింగ్ అనేది సేఫ్గా చూసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. సో అందుకని ఏంటంటే ప్రైవసీ సెక్యూరిటీ అంటే ఏంటి, మన సమాచారం ఎలా గోప్యంగా ఉండాలి, ఎలా భద్రంగా ఉండాలి అంటే సమాచారం అనేది తస్కరించబడకుండా మన ఫోన్లోకి ఎలాంటి వైరస్ మాల్వేర్ అప్లికేషన్స్ రాకుండా ఎలా కాపాడుకోవాలి, వీటి మీద అవగాహన పెంచుకోవటం. అట్ the same time మొబైల్ని ఎంతవరకు వాడాలో అంతవరకు మాత్రమే వాడి మొబైల్ అడిక్ట్ కాకుండా స్మార్ట్ ఫోన్ యూసేజ్ చాలామంది యువతకే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ కెరీరు మీరు భవిష్యత్తులో లాంగ్ టర్ము రకరకాల రంగాల్లో సాఫ్ట్వేర్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, మీరు వెళ్ళే రంగంలో ఎక్కువ కాలం కొనసాగాలంటే మీ అటెన్షన్ లెవెల్స్, ఫోకస్ లెవెల్స్ అనేది ఎక్కువగా ఉంటే మాత్రమే మీరు కొత్తవే నేర్చుకోగలుగుతారు, కొత్త సబ్జెక్టులు నేర్చుకోగలుగుతారు, అలాగే కెరీర్లో ప్రోగ్రెస్ కాగలుగుతారు. ఎప్పుడైతే స్మార్ట్ ఫోన్ ఎక్కువగా వాడుతూ రకరకాల రీల్స్ లాంటివి టకటకా మీరు స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీ అటెన్షన్ స్పాన్ తగ్గిపోయేసి ఒక విషయం మీద దృష్టి పెట్టే సమయం తగ్గిపోయినప్పుడు అసహనం పెరిగిపోతుంది, కొత్తవి నేర్చుకోలేరు, కెరీర్లో ప్రోగ్రెస్ కాలేదు. కాబట్టి ఫస్ట్ యువతగా మీ కెరీర్ ముఖ్యం అన్న విషయం గుర్తుపెట్టుకోండి. మొబైల్ తర్వాత ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వాడుకోవచ్చు తప్పించి సబ్జెక్ట్ నాలెడ్జ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టండి.
Thank you sir, thank you so much. ఇది సెల్ ఫోన్ని ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే వినియోగించాలని, మరోవైపు సైబర్ మోసాలు కావచ్చు, అదేవిధంగా అనవసరమైన యాప్ల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయనే విషయాలకు సంబంధించి నల్లమోతు శ్రీధర్ గారు చెప్పినటువంటివి విశేషాలు. కెమెరా పర్సన్ ఎన్ రమేష్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.